My name is Botsa Naga Satyavathi. నేను బయాలజికల్ సైన్స్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ నుంచి 17th rank సాధించాను. నాకు TET Marks వచ్చేసి 88 మార్క్స్ వచ్చాయి. అంటే 11.7 మార్క్స్ యాడ్ అయ్యాయి. DSC Marks వచ్చేసి 68 మార్క్స్ వచ్చాయి. టోటల్ 79.808 మార్క్స్ వచ్చాయి. అయితే ఏంటంటే చాలామంది టెట్లో తక్కువ మార్క్స్ వచ్చాయి బయాలజీ అనేసరికి చాలామంది 100 అబోవ్ ఉంటారు, వాళ్ళతో మనం పోటీ పడగలమా లేదా అని చెప్పేసి మనం బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటాము. అట్లేం కాదు. అలా ఫీల్ అవుతున్నప్పుడు కేకే బయాలజీ సార్ యాప్ నేను యూట్యూబ్లో చూశాను. అతని క్లాసెస్ విని నేను ఆ యాప్ పర్చేస్ చేశాను. అవి చేసి అంటే బాగా ప్రాక్టీస్ చేస్తూ వినడం, ఎక్కువ సార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ వినడం, నెక్స్ట్ టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయడం చేస్తా. ఇదేదో నేను ఊరికే చెప్పడం అట్లేం కాదు, నిజంగా నేను ఎక్స్పీరియన్స్ చేసింది. ఆ యాప్ తీసుకున్న తర్వాత మనం చదువుతూ ఉంటే టెక్స్ట్ బుక్లో ఒక్కొక్క లైన్ ఎప్పుడైనా ఓవర్లుక్లో ఒక్క లైన్ అయినా మిస్ చేస్తూ ఉంటాం. అక్కడ అట్లా కాదు, అన్నీ ఆ టెక్స్ట్ బుక్ ఫుల్గా లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడే సార్ స్క్రీన్ మీద మనకి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇట్లా బిట్, ఈ పారాగ్రాఫ్లో బిట్ రావచ్చు. మనం క్యాజువల్గా తీసుకుంటాం, అసలు యాక్చువల్గా చదివేటప్పుడు ఏముందిలే ఈ పారాగ్రాఫ్లో బిట్ ఏమీ రాదు అని మనం అనుకుంటాం. కానీ సార్ అలా కాదు, ప్రతి పారాగ్రాఫ్ నుంచి స్ట్రెస్ చేస్తూ ఇట్లా అడగొచ్చు, ఈ బిట్ ఇట్లా కూడా అడగొచ్చు అని చెప్పేసి మనకి అంటే అవేర్నెస్ క్రియేట్ చేసేవారు అనమాట. బిట్లు ఎట్లా వస్తాయి, ఏంటి, ఎలా ఇస్తారు అనే దాని మీద ఎక్కువ సార్ ఫోకస్ చేసేవారు. మనం బుక్స్ చదువుతాం, అందరం చదువుతాం, కానీ ఎక్కడో అక్కడ మిస్ చేస్తూ ఉంటాం. అంటే మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏమవుతుంది, ఒకేలా మెయింటైన్ చేయలేం. కానీ సార్ అలా కాదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే ఇంట్రెస్ట్తో, అదే ఇదితో, అదే ఇంటెన్సిటీతో ఎక్స్ప్లెయిన్ చేసేవారనమాట. సో అలా number of times sir classes వినడం వల్ల నాకు DSCలో మంచి మార్క్స్ వచ్చాయి. ఇంకో విషయం ఏంటంటే నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారనమాట. ఒకరు 2 years, ఒకరు 6 months baby. అయితే వాళ్ళిద్దరినీ పెట్టుకొని నాకు బుక్స్ చదవడం అంటే కొంచెం కష్టంగా ఉండేది. సార్ క్లాసెస్ నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకొని నెంబర్ ఆఫ్ టైమ్స్ క్లాసెస్ వినడమే, నేను బుక్స్ చదివే కన్నా క్లాసెస్ విని మొబైల్లో ఆ స్క్రీన్ మీద సార్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు టెక్స్ట్ బుక్ చూసి విజువలైజ్ చేసుకొని నేను వినటం, నెక్స్ట్ టెస్ట్ సిరీస్లో ఎగ్జామ్ రాయటం ఫోన్లోనే, అట్లా చేసేదాన్ని అనమాట డైలీ. ఇలానే అంటే ఎవరు ఓన్ టైం టేబుల్ వాళ్ళు వేసుకోవాలి. ఒక్కొక్కరు బాగా నైట్ అంతా చదవగలరు, మార్నింగ్ లేవలేరు. ఒక్కొక్కరు ఏంటి ఎర్లీ మార్నింగ్ చదవగలరు, నైట్ కొంచెం ఎక్కువసేపు ఉండలేరు. అట్లా ఎవరికి వీలు తగ్గట్టు వాళ్ళ టైం టేబుల్ వేసుకొని టెట్లో మార్క్స్ తక్కువ వచ్చినప్పటికీ మనం అంటే డిఎస్సికి సంబంధించి కంటెంట్ కానీ, మెథడాలజీ కానీ, నెక్స్ట్ జీకే కానీ, పిఐ కానీ అన్నీ మనం బాగా ప్రాక్టీస్ చేయగలిగితే టెట్లో మార్క్స్ వచ్చినంత మాత్రాన మనకేమి ఇబ్బంది ఉండదు. మనం మంచి మార్క్స్ అచీవ్ చేయొచ్చు, మంచి ర్యాంక్ కూడా తీసుకురావచ్చు. నేను తెలంగాణ డిఎస్సిలో కూడా సార్ యాప్ తీసుకున్నాను. నాన్ లోకల్ కింద రాశాను. ఖమ్మం డిస్టిక్ 18th rank వచ్చింది నాకు అప్పుడు. అట్లనే ఇప్పుడు ఈ 17th rank వచ్చింది ఓన్లీ సార్ క్లాసెస్ వల్లనే. సార్ ఏంటంటే ఓన్లీ ఇంటర్మీడియట్తో పాటు అన్నీ కూడా A to Z explain చేసేవారు, ర్యాపిడ్ రివిజన్ చేసేవారు, ఫటాఫట్ లైవ్ క్రియేట్ చేసేవారు. అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేసేవారు అనమాట. సో యాప్ తీసుకున్న వాళ్ళందరూ. నాకు ఈ డిఎస్సిలో 17th rank తీసుకురావడానికి సార్ క్లాసెస్, సార్ యాప్ చాలా యూజ్ అయ్యాయి. అలాగే మా పేరెంట్స్ సపోర్ట్ చాలా అనమాట. మా హస్బెండ్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఏదంటే ఏ టైంలోనైనా సరే మాకు ఏదైనా మెటీరియల్ తీసుకురావడం అని ఏదైనా మా హస్బెండ్, పిల్లలు చూసుకోవడంలో మా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు చిన్నప్పటి నుంచి. ఏంటంటే మేమిద్దరమి ఆడపిల్లలు, ఇద్దరం ఆడపిల్లలు. మాది విశాఖపట్నం డిస్టిక్లో చిన్న పల్లెటూరు అనమాట. అయితే మా డాడీని అనేవారు, ఇద్దరు ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు కదా చదువు ఎందుకు, ఏంటి ఏం చదివించి ఏం చేస్తావు అది ఇది అని మా డాడీని క్రిటిసైజ్ చేసేవారు. అయితే మా మామయ్య ఏం చెప్పారంటే, ఆడపిల్లలైనా ఎవరైనా చదివించాలి తప్పకుండా అని చెప్పేసి మా మామయ్య బాగా ఎంకరేజ్ చేయడం వల్ల మా డాడీ చదివించారు. ఇప్పుడు మా డాడీకి నేను ఇచ్చే గిఫ్ట్ అంటే ఇప్పటి వరకు నేను ఏమీ ఇవ్వలేదు. మా డాడీకి నేను ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఈ ఉద్యోగమే. నేను అంటే నాకన్నా మా పేరెంట్స్ కోసం నేను ఎక్కువ కష్టపడి చదివాను. అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా పిల్లల గురించి, అంటే బేబీస్ చిన్న పిల్లలైనా సరే నేను ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మా నాన్నగారి కళ్ళల్లో ఆనందం చూడడానికే నేను ఈ ఉద్యోగం ఎక్కువ సాధించాను నాకన్నా కూడా. అంటే మా పేరెంట్స్కి లైఫ్లో నేను ఏదైనా ఇవ్వగలిగానంటే ఇది ఈ ఉద్యోగం మాత్రమే. అది ఎవరి వల్ల సాధ్యం అంటే, ఈ సాధ్యమైందంటే కేకే బయాలజీ సార్ వల్లనే సాధ్యమైంది, కిరణ్ సార్ వల్లనే సాధ్యమైంది. సార్ అంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, వే ఆఫ్ టాకింగ్ కానీ, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు అందరూ టెన్షన్ పడేవారు. సార్ ముందు రోజు ఒక వీడియో చేశారు, ఏంటంటే మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినప్పుడు మీకు ఏమీ గుర్తులేదనుకోండి, ఒక క్షణం కళ్ళు మూసుకోండి, మీరు బిట్లు అలా చదువుకుంటూ తెలిసిన బిట్లు చదువుకుంటూ వెళ్ళండి. అప్పుడు నా వాయిస్ వినిపిస్తుంది మీకు. ఎందుకంటే నా క్లాసెస్ నేను చెప్పినప్పుడు నేను ఎట్లా వాయిస్ క్లాస్ చెప్తున్నప్పుడు ఆ వాయిస్ మీకు బ్రెయిన్లో వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు ఆన్సర్ చేయండి. నేను అలా ఎక్కువ టైమ్స్ వినడం వల్ల సార్ వాయిస్ అంటే బిట్ ఎట్లా కరెక్ట్ అని అనిపించినప్పుడల్లా సార్ వాయిస్ వినిపించేది. ప్రశాంతంగా అంటే ఏ టెన్షన్స్ పెట్టుకోకుండా సార్ చెప్పేవారు అనమాట. మనం ఏమీ చదవలేనట్టుగానే ఉంటుంది వెళ్ళేటప్పుడు అని చెప్పి సార్ చెప్పారు. అలానే మేం టెన్షన్ పడకుండా స్క్రీన్ దగ్గర కూర్చున్నప్పుడు ఒక క్షణం వెయిట్ చేసిన తర్వాత ఓపెన్ చేసి బిట్లు రాస్తున్నప్పుడు సార్ వాయిస్ నిజంగానే మాకు వినిపించింది. మేము అట్లనే మంచి మార్క్స్ సాధించడం జరిగింది. Thank you sir, thank you Kiran sir, thank you.